అంటూ శరణాగతి నేర్పిన స్వామి, స్వామి వారి పాదాలే కాదా స్వామి ప్రసాదాలు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, నారాయణ జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
నమో నారాయణాయ నారాయణాయ. చెవిలో మంత్రం చెప్పి పాపపు మార్గం పోగొట్టి మదిలో మోహం పాపి మనలను కరుణించే స్వామి. చెవిలో మంత్రం చెప్పి పాపపు మార్గం పోగొట్టి మదిలో మోహం పాపి మనలను కరుణించే స్వామి. సమత మమతలతోనే జగమును రక్షించే స్వామి, సకలం శ్రీహరి అంటూ శరణాగతి నేర్పిన స్వామి. సమత మమతలతోనే జగమును రక్ష
దురుతధరమున ఎడనెడ కస్తూరి నిండెను. కలికి చకోరాక్షికి కడకన్నులు కెంపై తోచిన చెలువంగిప్పుడిదేమో చింతింప. అలర చంచలమైన ఆత్మనందుండ నీ అలవాటు చేసే నీ ఉయ్యాల.
అలరి చంచలమైన ఆత్మలందుండని
పెండ్లి కూతురు కొంత పెడమరలి నవ్వి నీ పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు కొంత పెడమరలి నవ్వి నీ పెండ్లి కూతురు. పేరుగల జవరాలి పెండ్లి కూతురు, పెద్ద పేరుగ ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, పేరంటాండ్ల నడిమి పెండ్లి. కంటి శుక్రవారము గడియలేడింట అంటే అలమేలు మంగ అండనుండే స్వామిని. కంటి శుక్రవారము గడియలేడింట కంటి అలమేలు మంగ అండనుండే స్వామి కంటి.
పరివృతం రామం భజే శ్యామలం. శ్రీ రఘునందన పరబ్రహ్మణే నమః. నామాలు చెప్తూ ఉంటాం, అందరూ శ్రీరామాయ నమః అని అంటూ ఉందరు. కానీ
రామాయ నమః.
ఓం శ్రీమత్ సృష్ట్యాది వివిధ కార్యకారణ మూర్తిమతే నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీమద ఓం శ్రీమదమ్లానత.
శ్రీపాంచరాత్రాగమ శాస్త్ర ప్రకారముగా అన్ని కార్యక్రమాలు నిర్వహించినటువంటి స్వామి ఈ ఆలయాన్ని సందర్శించినటువంటి వారికి రామచంద్ర స్వామి వారి యొక్క అనుగ్రహంతో సంతానము, వివాహము, ఐశ్వర్యము, ఆలయ ప్రత్యేకంగా పునర్వసు నక్షత్రంలో స్వామికి నిత్య కళ్యాణం, అభిషేకము, సుందరకాండ పారాయణాదులు. ఆలయ ప్రధాన అర్చకులు కలకుంట రామాచార్య స్వామి, చైర్మన్ గౌతమ్ రావు గారు, జమునా దంపతులు. అలానే మనందరికీ సుపరిచితులైనటువంటి పెదజీయర్ స్వామి వారి శిష్యులైనటువంటి శ్రీ ఉవే శ్రీమాన్ శేషం వెంకటరమణాచార్యులు కన్నయ్య గారు, కట్టరాంపూర్లో వేంచేసి ఉన్నటువంటి మహాలక్ష్మి దేవాలయం, శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం కూడా ఈ దేవాలయం అద్భుతమైనటువంటి శోభ. రెండవదిగా రెండవది మన కరీంనగర్లో వావిలాలపల్లి రామాలయం. ఇది వార్షిక బ్రహ్మోత్సవము, ధనుర్మాసోత్సవాదులు, అలానే ఆళ్వార్లాచార్యులు తిరునక్షత్రములు విశేషంగా భక్తుల కొంగు బంగారముగా వెలుసుతున్నటువంటి స్వామి ఇక్కడ.
పలుకే బంగారంగా తన రూపం కాంతులు పొంగ తను శ్రీరాముడనంగా సాకేతంతా మురియంగా.
నావు బాలుగా మునులకు అభయమీచినావు, పాలవారాశిలో పవలించినావు, బాలుగా మునులకు అభయమీచినావు, మేలుగా వసుదేవు కుదయించినావు. బాలుడైయుండి గోపాలుడైనావు. జో జో జానకి రామ్
రామ్ రామ్ సీతారాం రామ్ రామ్ జానకి రామ్
రామ్ రామ్ సీతారాం రామ్ రామ్ జానకి రామ్
సీతారాం జయ సీతారాం సీతారాం జయ సోమాయ మంగళం. గోవింద గోవింద. రాజా రామచంద్ర మహారాజ్ కి. సీతారాం జయ సీతారాం సీతారాం జయ సీతారాం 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 జయ సీతారాం
సీతారాం సీతారాం జయ సీతారాం.
సీతారాం జయ సీతారాం సీతారాం జయ సీతారాం.
ఏదైనా ఒక మంచి వజ్రం ఉందనుకోండి, ఆ వజ్రాన్ని ఏం చేస్తాం? రాజుగారికి సమర్పించేస్తాం. చూడండి, మన ఇంట్లో ఏదైనా వస్తువు దొరికింది అనుకోండి, పిల్లలకి ఏం చేయాలి వాళ్ళు? అదే దొరికింది కదా బజారులోనో ఎక్కడో తీసుకొని జేబులో పెట్టుకోకూడదు, తీసుకొచ్చి తండ్రికి అప్పచెప్పాలి దాన్ని. అలాగా ఒక ఆటవికుడు అడవిలో ఉంటూ ఉంటూ అతనికి ఒక అద్భుతమైనటువంటి చిలుక, చూడండి, చిలుక కూడా అన్ని పశువులు ఉన్నా మనం రామచిలుకనే బాగా అందంగా ఉంది అంటాం, చూడటానికి ఇష్టపడతాం, పెంచుకోవటానికి ఇష్టపడతాం. ఎవరైనా మనకు నచ్చినటువంటి వ్యక్తులు ఉంటే మరి రామచిలుకలా అందంగా ఉన్నాడు రా అంటాం. అంటే కేవలం రామ అనబడేటువంటి పదం ఉంది కాబట్టి దానికి ఆ విధమైనటువంటి ఒక ఉత్కృష్టత.
నాకు చెవులో చెప్పు, నేను పోయి తెస్తా.
అంతారామమయం ఈ జగమంతారామమయం. రామ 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 రామ. అంతారామమయం ఈ జగమంతారామమయం. అంతారామమయం ఈ జగమంతారామ.
స్వామివారికి రామచంద్ర స్వామి వశిష్ఠ గోత్రం, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకాయ. రామచంద్ర స్వామి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు అని చెప్తున్నారన్నమాట. అలాగే రామచంద్ర స్వామి వారి యొక్క ముత్తాత గారి పేరు నాభాగ మహారాజు. రామచంద్ర స్వామి వారి యొక్క తండ్రి తాతగారి పేరు అజ మహారాజు. అలాగే రామచంద్ర స్వామి వారి యొక్క తండ్రి ఎవరు? రాముల వారి తండ్రి ఎవరు? దశరథ మహారాజు. అంటే ఏకకాలంలో పది వైపులకి బాణం వేయగలిగేటువంటి ధనుర్విద్యలో అంత నిష్ణాతుడు, అంత గొప్ప మహారాజు యొక్క కుమారుడే ఈ శ్రీరామచంద్ర స్వామి అని చెప్పి చెప్పుకున్నారు. దేనికోసం ఇదంతా? సహజంగా తాత, ముత్తాత, తండ్రి. సహజంగా తండ్రి ఎట్లాంటి వాడో తెలిస్తే కొడుకు ఎట్లాంటి వాడో చెప్పచ్చు. దానికోసం అని చెప్పి ప్రక్రియ నడుస్తుంది అన్నమాట. అలాగే సీతా అమ్మవారి యొక్క ప్రభల చెప్తున్నారు. విన అని అమ్మవారికి
అని అమ్మవారికి.